హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ముందుగా ఈ exbition వచ్చేసరికి గుంటూరు గుంట గ్రౌండ్లో అయితే ఉందండి. స్టార్టింగ్ ఇలా ఒక చిన్న గుహలోంచి కిందకి మెట్ల ద్వారా దిగుతున్నట్టయితే ఉంటుందన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళే కొంది ఇదిగోండి ఇలా మనకి హిమాలయాలు అలాంటివి ఉన్నట్టు ఉంటుంది. ఇది ఒక గ్లాస్ దానిలాగా ఉంది. ఆ గ్లాస్ దాంట్లోంచి మనము లోపలికి అయితే వెళ్ళాలి. పైనేమో మనకి ఫ్లవర్ డెకరేషన్ అయితే చేశారు, బాగా ఉందండి ఫ్లవర్ డెకరేషను. ఈ గ్లాస్ లోపల చుట్టూ అయితే మనకి ఫిల్మీ లుక్ రావడానికి ఫిల్మీది అయితే క్రియేట్ చేశారనమాట. అది ఎలా క్రియేట్ చేశారు ఏంటంటే మీకు లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను చూడండి. ఎదురుగా మనకైతే చిన్న హౌస్ కనిపిస్తుంది, చెక్క ఇల్లు లాగా. మొత్తం ఇదైతే హిమాలయాస్ థీమ్ అండి. హిమాలయాస్లో అక్కడ హౌసెస్, అక్కడ చెట్లు, అక్కడ ఉండే జంతువులు అలాంటివి ఎలా ఉంటాయి ఏంటి అని అయితే మనకి చూపిస్తారు. ముందుగా అయితే ఇదిగోండి ఒక చిన్న హౌస్ ఉంది, చూపిస్తాను పదండి. చెక్క ఇల్లు. జనం అయితే చాలా బాగానే వచ్చారు. ఈవినింగ్ టైం కదా, ఈవినింగ్ టైం జనం ఎగ్జిబిషన్లో ఎంత బాగున్నారంటే చాలా చూడ్డానికి కూడా చాలా బాగుంది. ఇదిగోండి పైనుంచి అయితే ఆ చెక్క ఇంటికాడ నుంచి వ్యూ అయితే చూపిస్తాను చూడండి. ఇటు పక్క అయితే జలపాతం లాంటిది అయితే క్రియేట్ చేశారు. మామూలుగా లేదండి జలపాతము, అసలు చూడ్డానికైతే బాగుంది. అసలు నాకు తెలిసి అయితే ఇక్కడ ఫొటోస్ దిగే వాళ్ళకి, వీడియోస్ తీసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఒక సాంగ్, మినీ సాంగే క్రియేట్ చేయొచ్చండి మనము. అతిలోక సుందరి, జగదేక వీరుడు అతిలోక సుందరి అంటారు కదా, అలాంటి థీమ్ అనమాట ఇది. ఇంకా మనమైతే వాళ్ళ పాటలు అవన్నీ రీక్రియేట్ చేయొచ్చు. చూశారు కదా జలపాతము, వాటర్ ఫౌంటైన్ లాగా. ఇక్కడ పక్కన ఇవన్నీ రియల్ ఫ్రూట్స్ కాదండి, ప్లాస్టిక్ చెట్లు, ప్లాస్టిక్ ఫ్రూట్స్. బట్ చూడ్డానికి మాత్రం మనకి రియలిస్టిక్గానే క్రియేట్ చేశారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అక్కడ చాలా హౌసెస్ పెట్టారండి. ఒక మేబీ ఒక త్రీ ఫోర్ అట్లాగా పెట్టారు. బట్ ఇవన్నీ చూడ్డానికి బాగున్నాయి. ఇక్కడైతే ముందు చెప్పినట్టు పెంగ్విన్స్ అక్కడ ఉంటాయి కదండి మనకి. ఇప్పుడు చలి ప్రాంతం అంటే అక్కడికి వాతావరణానికి తగ్గిన జంతువులు, పక్షులు అలాంటివి ఉంటాయి కదా. అక్కడ వాతావరణానికి ఏవైతే జంతువులు ఉంటాయో, ఏవైతే పక్షులు ఉంటాయో వాటన్నిటిని మనకి ఇక్కడైతే చిన్న చిన్న బొమ్మల్లాగా పెట్టి అయితే రీక్రియేట్ చేశారనమాట. ఇక్కడ చూడండి పెద్ద చిలకలాగా ఉంది, చిన్న మనకి ఉయ్యాలలాగా ఉంటుంది కదా, అట్లా పెట్టి అయితే అట్లా క్రియేట్ చేశారనమాట చిన్న చిలకని. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదిగోండి చూడండి చుట్టూ అయితే ఇలా ఉంది. మనం ఇప్పుడు నెక్స్ట్ దీని పక్కనే మనకి జలకన్యలదైతే పెట్టారనమాట. ఫర్ the first time గుంటూరులో నేను నేను చూడబట్టయితే జలకన్యల exbition చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఇంతకుముందు పెట్టారో లేదో నాకైతే తెలియదు, బట్ నేను వెళ్ళడం ఇదైతే ఇదే ఫస్ట్ టైము. చూశారు కదా, ఇక్కడైతే ఇద్దరున్నారు, ఒక జలపురుషుడు, ఒక జలకన్య అన్నమాట. ఫస్ట్ అయితే మనం జలకన్యను చూసుకున్నాం కదా. మనం ఫస్ట్ జలపురుషుడు అసలు ఎట్లా ఆ వాటర్లో ఎంటర్టైన్ చేస్తున్నాడు జనాల్ని అవన్నీ అయితే చూపిస్తాను చూడండి. పక్కనే వీళ్ళిద్దరిని వేరు వేరు కేసు లాంటి దాంట్లో వాటర్ పోసి అయితే పెట్టారనమాట.
మనకి తెలిసి మనమైతే వాటర్లో కాసేపు కూడా ఉండలేము. బట్ వీళ్ళైతే ఇంతసేపు ఉంటున్నారు, కాసేపు పైకి వెళ్ళి గాలి పీల్చుకొని వస్తున్నారు. వాళ్ళ వర్క్కి అయితే మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. ఈయన మన క్యూట్ జలపురుషుడు అనమాట. చూడ్డానికి సన్నగా బక్క చిక్కిపోయిన చేప ఉన్నట్టే ఉన్నాడు. అండ్ ఇటు సైడ్ కాదు అటు సైడ్ అయితే బాగా ఎంటర్టైన్ చేస్తున్నట్టున్నాడు. మనం అటు సైడ్ వెళ్ళే జలపురుషుడు ఏం చేస్తున్నాడో చూద్దామన్నమాట. నాకు తెలిసి ఇది ఒక పెద్దదేం కాదు, కొంచెం మినీ సైజ్ లానే ఉంది. ఒక రూమ్లో అయితే ఇలా క్రియేట్ చేశారనమాట జలకన్యల exhibition. అండ్ ఇటు సైడ్ వచ్చేద్దాం. ఇటు సైడ్ మన జలపురుషుడు ఏం చేసి ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడో చూద్దాము. అండ్ ఇక్కడ చూసుకుంటే లవ్ సింబల్స్ వేసి అయితే ఎంటర్టైన్ చేస్తున్నాడు అనమాట. ఇదిగోండి చూడండి, ఇలా లవ్ సింబల్ అయితే వేస్తున్నాడు. లవ్ సింబల్స్ వేసి welcome చెప్తున్నాడు. ఇక్కడ ఉన్న అమ్మాయిలు కూడా సింబల్స్ పెట్టి ఇలా పెట్టు ఇలా పెట్టు అని అయితే చూపిస్తున్నాడు. తను కూడా అలాగే పెట్టి ఫ్లయింగ్ కిసెస్ అయితే ఇస్తున్నాడు. వాటర్లో స్విమ్ చేస్తూ అప్పుడప్పుడు పైకి వెళ్ళి వచ్చి బాగా ఎంటర్టైన్ చేస్తున్నాడు. చూడండి వాటర్లో ఎంత బాగా ఎంటర్టైన్ చేస్తూ పైకి అయితే వెళ్తున్నాడు. చుట్టూ ఉన్నవైతే తనకి సపోర్టివ్గా పైకి వెళ్ళడానికి బాగా అయితే క్రియేట్ చేశారనమాట. ఇప్పుడు నెక్స్ట్ మనం జలపురుషుడిని చూసాం కదా, దాని పక్కనే జలకన్య కదా. జలకన్య ఏం చేస్తుందో చూడాలి కదండి మరి. ఇప్పుడైతే చూపిస్తాను కదండి జలకన్య ఏం చేస్తుందో. జలకన్య అటుపక్క వాళ్ళని ఎంటర్టైన్ చేస్తుంది అనమాట. మనం అటుపక్క వెళ్ళి జలకన్యను చూసొద్దాము. బాగా నెత్తికైతే బాగా రంగులు బాగా వేసుకుంది జలకన్య. జలకన్య కూడా అయ్యో మనం వచ్చే టైంకి పైకి వెళ్ళిపోతుంది, మరి కిందకు వస్తుందో లేదో. వచ్చేసిందండి కిందకి. అందరికీ ఫ్లయింగ్ కిస్సెస్, ఆ లవ్ సింబల్స్ ఇచ్చి పెద్దగా వాటర్లో ఇప్పుడు ఒక లవ్ సింబల్ చేస్తుంది చూడండి. మామూలుగా చేయదు. ఇదిగోండి వాటర్ డింగ్ అని చేస్తుంది వాటర్లో. ఇంకా పైకి వెళ్ళిపోయింది. మనం ఎగ్జిబిషన్ అంటేనే ఫస్ట్ మనకి ఇవన్నీ కాదండి, బట్టలు, తినే తిండ్లు, ఎక్కే గేమ్స్ అవన్నీ కదండి. ఇక్కడైతే చాలా రకాల బట్టలు అయితే ఉన్నాయన్నమాట. బట్ ప్రైజెస్ కొంచెం హైగానే అనిపిస్తున్నాయి. బట్ బార్గెన్ చేసేది లేదు కదండి, ఫిక్స్డ్ రేట్లు. మనకి నచ్చితే తీసుకోవడం, లేకపోతే లేదు. ఇక్కడైతే లేడీస్కి సంబంధించిన జ్యువెలరీ అంతా ఉంది. నాకైతే ఇవి కొంచెం రీజనబుల్గానే అనిపించింది. మనం ఏవి ప్లాస్టిక్ అవి తీసుకురాకూడదంట, వాళ్ళైతే నిషేధం బోర్డులు అయితే పెట్టేశారు. ఇక్కడైతే చక్కగా ఐలైనర్స్, లిప్స్టిక్లు, లిప్ బామ్లు, జడకి సంబంధించిన రబ్బర్లు, క్లిప్పులు, పోగులు, బ్యాండ్స్. బ్యాండ్స్ అయితే నాకు బాగా నచ్చింది అండి. క్రియేటివ్గా మంచి మంచి కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర ఉంది. నెక్స్ట్ అయితే మీకు ఇయర్ రింగ్స్ చూపిస్తాను చూడండి. అసలు ఇయర్ రింగ్స్ అయితే మామూలుగా లేదండి. వెళితే ఖచ్చితంగా ఇయర్ రింగ్స్ షాపింగ్ అయితే చేయండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చక్కగా అన్ని రకాల వస్తువులు ఇక్కడే దొరుకుతున్నాయి అన్నమాట. మంచిగా చాలా బాగున్నాయి అన్నీ మొత్తము చూడ్డానికి. చూశారు కదా ఎన్ని రకాల క్లిప్పులు ఉన్నాయో, ఎన్ని రకాల ఇవి ఉన్నాయో అక్కడ. నేనైతే ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా అక్కడ ఏదో ఒకటి అయితే తీసుకుంటానండి. బట్ ఇక్కడైతే ఏం తీసుకోవాలనిపించలేదు. బట్ చూసే ప్రతి ఒక్కటి టెంప్టింగ్గానే ఉంది. బట్ ఏదో ఒకటి తీసుకుందాంలే అని నేను ఒకటైతే తీసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చాలా రకాల మనకి లైక్ హెయిర్ బ్యాండ్కి సంబంధించినవి అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి బొమ్మలు, కలర్ పెన్సిళ్ళు, క్లిప్పులు అట్లాంటివి అయితే ఉన్నాయన్నమాట. మీరు ఎగ్జిబిషన్కి వెళ్తే ఏది ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు? షాపింగ్ చేయడమా, లేక ఆ గేమ్స్ అవి ఆడడమా, లేక అక్కడ ఉన్న ఫుడ్ తినడమా? బ్యాంగిల్స్ కూడా అయితే సూపర్ ఉన్నాయండి. మీరు ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు అక్కడ దేన్ని ప్రిఫర్ చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. పక్కనైతే పీచు మిఠాయి అవన్నీ ఉన్నాయన్నమాట. వెళ్తే ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching my videos friends.